భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుర్గం గోళ్లగూడెం ప్రభుత్వ గిరిజన బాలికల ఆశ్రమ ఉన్నత పాఠశాల వద్ద జరుగుతున్న నిరవధిక సమ్మె ఎనిమిదవ రోజుకు చేరుకుంది. గోళ్లగూడెం గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు చంద్రకళ సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా చంద్రకళ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆశ్రమ పాఠశాలల్లో అన్ని విధాలుగా అన్ని వేళలా రోజువారీ కార్మికులు సహకరిస్తున్నారని, అధికార యంత్రాంగం వారిపై దృష్టి సారించి వారి సమస్యలు పరిష్కరించాలని అన్నారు.
వర్కర్లు పాఠశాలలో ఉంటే వీళ్ళు మనకి టయానికి అందిస్తారు. కాబట్టి వీళ్ళు లేని లోటు మాకు చాలా ఎక్కువగా తెలుస్తుంది. వీళ్ళు ఉంటే టయానికి అందిస్తారు. కాబట్టి త్వరగా పరిష్కరించి విధుల్లోకి చేరే విధంగా చేయాలి. వీళ్ళు మాకు పాఠశాలలో ఉన్నట్టయితే ప్రతి పనికి మాకు చాలా చేదోడు వాదోడుగా ఉంటారు. ఆ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వీళ్ళ యొక్క పని అనేటటువంటిది ప్రతి సమయానికి వీళ్ళ లేని లోటు అనేటటువంటిది మాకు తెలుస్తుంది. ప్రతి పనికి వీళ్ళ యొక్క అవసరం మాకు చాలా ఉంది. కాబట్టి వీళ్ళ యొక్క సమస్యలు త్వరగా పరిష్కరించి వీళ్ళు పాఠశాల విధుల్లోకి చేరే విధంగా ప్రయత్నం చేయగలరని గవర్నమెంట్ని కోరుతున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.